అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ శత్రులతో గొడవలు జరుగుతాయి మరియు మీరు మీ కోపాన్ని అయితే అదుపులో పెట్టుకోవాలి. లేకపోతే ఆ గొడవల్లో మీకు తీవ్ర గాయాలు తగిలే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఈరోజు మాటల ద్వారానే పరిష్కరించుకోవడం ఉత్తమము. లేకపోతే సమస్యలనేవి మీ నెత్తి మీద పడతాయి. ఎవరో చేసిన తప్పుకు మీరు ఈరోజు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. జాగ్రత్త. ఈరోజు ఎవరి వల్ల కూడా ఎటువంటి హాని అనేది మీకు దరిచేరకుండా ఉండాలంటే 2 గరుడముక్కు కాయలను తీసుకొని వాటిని ఒక నలుపు రంగు దారంలో గుచ్చి మీరు మెడలో ధరించండి. ఇలా చేసినట్లయితే ఎవరి వల్ల ఎటువంటి మీకు హాని అనేది దరిచేరకుండా ఉంటుంది. అన్ని శుభాలే మీకు కలుగుతాయి. అనవసరమైనటువంటి విషయాలు దరిచేరకుండా ఉంటాయి. ఈరోజు మీరు కేవలం విజయం వైపుకు మాత్రమే కదలగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులు శ్రమించినంత ఫలితం దక్కించుకుంటారు. పోటీ పరీక్షల కోసము హాజరవడం అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. తగినటువంటి గుర్తింపు, గౌరవ ప్రతిష్టలు మీకు దక్కబోతున్నాయి. మరి ఎవరైతే పరీక్షల కోసము ప్రిపేర్ అవుతున్నారో విద్యార్థులు వారు గట్టిగా శ్రమించాల్సి ఉంటుంది. ఈరోజు ప్రేమ విషయానికి మరి సాధారణమైన పరిస్థితి అయితే ఉన్నది. ప్రేమికులు జాగ్రత్తగా వ్యవహరించాలి. ప్రేమ వివాహం చేసుకోవాలనేటటువంటి ఆలోచన కొద్ది కాలము పాటు వేచి ఉంటేనే మంచిది. కుటుంబ సభ్యుల యొక్క ఆమోదం లభించబోతుంది. తొందరపాటు వల్ల ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకోకండి. ఇక ఈరోజు స్నేహపూర్వకమైనటువంటి విషయాల్లోనే ఎక్కువగా పాలు పంచుకోవడం జరుగుతుంది. బంధుత్వాలను బలపరుచుకోవాలనేటటువంటి ఆలోచనలో ఉంటారు. అయితే మీ ఉన్నతిని చూసి తట్టుకోలేని వారితోటి ఈరోజు మీరు దూరంగా ఉండడమే మంచిది. మీకు వ్యతిరేకులను మీరు దూరంగా పెట్టాలి. ఈరోజు మీరు మాట సంభాషణలో మృదుత్వం, ప్రేమ అనేది తేవడం వలన మీకు గౌరవ ప్రతిష్టలు అనేవి లభించబోతున్నాయి. అనవసరమైనటువంటి బయట వ్యక్తుల యొక్క చర్చల్లో దూరంగా ఉండడం అనేది మంచిది. ఈరోజు కొన్ని విషయాల్లో మౌనంగా ఉంటేనే మంచిది. భార్యాభర్తలు ఇద్దరూ కూడా సంభాషణలో కొన్ని విషయాలలో మౌనంగా ఉంటేనే మంచిది. లేకపోతే గొడవలు పెరిగిపోతూ ఉంటాయి. ఎవరైనా సరే గొడవలు జరిగినటువంటి మరియు భార్యాభర్తలు ఎవరైనా ఉంటే విడిపోవాలనేటటువంటి ఆలోచనలో ఉన్నవారు మరియు వారు మాత్రం ఈరోజు వారి గొడవలను పరిష్కరించుకోవాలి. విభేదాలను తొలగించుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. లేకపోతే మాత్రము భార్యాభర్తల మధ్య విభేదాలు పెరిగిపోయి వారి సమస్యలు అనేవి విపరీతంగా పెరిగి వారి కారణంగా సంతానం ఇబ్బందులు పడే అవకాశం ఉంది. కాబట్టి భార్యాభర్తలు ఎవరైతే మరి ఎక్కువగా చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారో అటువంటి వారు దోష నివారణ పరిహారం తప్పకుండా చేయాలి. ఈరోజు మరి 11 నల్ల మిరియాలను తీసుకోవాలి. 11 నల్ల మిరియాలు తీసుకొని వాటిని మట్టి ప్రమీదలో మరి ఆవాల నూనె దీపం వెలిగించి 3 వత్తులు పెట్టి దీపం వెలిగించి ఆవాల నూనెలో 11 నల్ల మిరియాలను వేయాలి. ఆ తర్వాత ఆ యొక్క దీపాన్ని రెండు చేతులతో పట్టుకొని అరచేతుల్లో పట్టుకొని వెలిగించి ఇల్లు మొత్తం కూడా తిరగాలి. అన్ని గదుల్లో కూడా తిరిగిన తర్వాత ఆ యొక్క దీపాన్ని ఇంట్లో ఏదైనా సరే గదిలో లేదా పూజా గదిలో నైరుతి మూలానైనా ఈశాన్య మూలానైనా పెట్టాలి. ఈ విధంగా చేసిన తర్వాత ఆ రాత్రిపూట ఈ విధంగా పరిహారం చేసిన తర్వాత ఉదయం పూట కొండెక్కిన దీపాన్ని తొలగించి అందులో ఉన్నటువంటి 11 నల్ల మిరియాలను తీసి వాటిని పచ్చకర్పూరంతో కాల్చి బూడిదగా చేసేయాలి. ఆ బూడిదను ఏదైనా సరే చెట్టు మూలాలలో మరి గొయ్యి తవ్వేసి మట్టితోటి కప్పివేయాలి. ఈ విధంగా చేసినట్లయితే భార్యాభర్తల మధ్య ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. వారిలో ఉన్నటువంటి చెడు ఆలోచనలు, చెడు మరి విడిపోవాలి అనేటటువంటి ఆలోచనలు కూడా మరి అవి కూడా మరి ఈరోజు పాజిటివ్గా మారి మరి ప్రేమగా ఉండాలనే ప్రేమ భావనతో మెలగాలనేటటువంటి ఆలోచనలలో మార్పు చెందటం అనేది జరుగుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ విపరీతంగా పెరిగిపోతుంది. వారికి ఉన్నటువంటి ఏ విధమైన సమస్యలైనా సరే ఆ సమస్యలు స్వయంచాలకంగా తొలగించబడతాయి. సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. మరియు ఈ దోష నివారణ కార్యం కారణంగా అప్పుల సమస్య నుండి కూడా తొందరగా బయటపడగలుగుతారు. మరియు విద్యార్థిని విద్యార్థులు మరియు పరీక్షల్లో ఖచ్చితమైన విజయాన్ని అందుకుంటారు. వారిలో మేధస్సు శక్తి అనేది విపరీతంగా పెరిగిపోతుంది. వారికి ఇక విజయం అనేది సాధ్యమవుతుంది. అపజయాలకు అసలు తావివ్వకుండా ఉండటం అనేది జరుగుతుంది. ఇక వారు విజయాన్ని అందుకొని వారు కెరీర్లో మెరుగుదల రావడం జరుగుతుంది. రెజ్యూమ్లను పంపించడానికి కూడా మంచి రోజుగా ఉంది. ఈరోజు ఎవరైనా మంచి కంపెనీలలో ఉద్యోగంలో చేరాలనే ఆలోచనలు ఉన్న వారికి కూడా రెజ్యూమ్లను పంపించడానికి ఇది మంచి రోజుగానే ఉన్నది. శుభప్రదమైన ఫలితాలు అందుకుంటారు. కంపెనీల నుంచి మంచి మంచి ఆఫర్లు అనేవి అందుకోవడం జరుగుతుంది. చిరు వ్యాపారస్తులు, తినుబండారాలు, హోటల్ రంగాల వారికి, వ్యాపార రంగాల వారికి అందరికీ కూడా లాభదాయకమైన రోజుగానే రుజువు అవుతుంది ఈరోజు. ఈరోజు రాశి వారికి లక్కీ సంఖ్య కనుక చూసినట్లయితే 55 మరియు లక్కీ కలర్ అయితే మరి వెండి కలర్. పరిహారంలో ఈరోజు ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకొని మరి పేదలకు అయితే అన్నదానము చేసి బట్టలను దానం చేసినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.